అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారతదేశాన్ని ముక్కలు చేసి బ్రిటిష్ వాళ్ళు సృష్టించినటువంటి కృత్రిమ దేశం పాకిస్తాన్ నుంచి విడిపోయి మరో దేశంగా ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ రూపంలోనూ సారంలోనూ పాకిస్తాన్కి నక్కలుగా మారిందన్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు అక్కడ విద్యార్థుల ఆందోళన ముసుగులో మొదలైనటువంటి రగడ హిందువులపైన అత్యాచారాలు, హింసాకాండగా పరివర్తన చెందింది. షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి భారత్కి శరణార్థిగా వచ్చిన వారం రోజుల్లో ఆ దేశంలో ఇస్లామిస్టులు చెలరేగిపోయారు. ఆ దేశంలోని హిందువులను, ఇతర ముస్లిమేతర మైనారిటీ ప్రజలని నిర్మూలించడమే లక్ష్యంగా అడ్డు అదుపు లేని హింసాకాండకి పాల్పడ్డారు. హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పాలనలో హిందువుల పరిస్థితులు ఇప్పటికంటే కొద్దిగా మెరుగ్గా ఉండేవని చెప్పుకోవచ్చు. అయితే ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ జమాతే ఇస్లామీల జోడీ హిందువులే తమ లక్ష్యమని నేరుగా ప్రకటించింది. వాళ్ళని నిర్బంధిస్తున్నారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని సైనిక కుట్రతో పడదోయడం ఆ దేశంలో మైనారిటీ లేనటువంటి హిందువులకి ముప్పుగా పరిణమించింది. ఢాకా విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్ అబుల్ బరకత్ అధ్యయనం ప్రకారం వ్యవస్థీకృతంగా జరుగుతున్నటువంటి ఈ హింసాకాండ కారణంగా 2050 నాటికి బంగ్లాదేశ్లో హిందువులు మొత్తానికి మొత్తం తుడిచిపెట్టుకుపోయేటువంటి అవకాశం ఉంది. దేవాలయాల విధ్వంసము, భూముల ఆక్రమణలు, తప్పుడు ఆరోపణలతో మూకదాడులు, విద్వేషపూరిత ప్రసంగాలు, మహిళలపైన మానభంగాలు, బలవంతపు మతమార్పిళ్ళు అనేవి హిందువులను నిర్మూలించేటువంటి ప్రక్రియలో కొన్ని ఉపకరణాలు మాత్రమే అని ఆ అధ్యయనం స్పష్టంగా వివరించింది. గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఆ అధ్యయనం నిజమే అని నిరూపించేలాగా ఉన్నాయి. ఈ వారంలో బంగ్లాదేశీ హిందువులపైన జరిగినటువంటి ప్రధాన దాడుల ఘట్టాలను కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖుల్నా డివిజన్ మెహర్పూర్లోని ఇస్కాన్ ఆలయం పైన ముస్లింలు దాడి చేశారు. శ్రీకృష్ణ, బలరామ, సుభద్రాదేవి విగ్రహాల్ని ముక్కలు ముక్కలుగా ధ్వంసం చేశారు. ఆలయం మొత్తాన్ని కాల్చి బూడిద చేశారు. మౌల్వీ బజార్ జిల్లాలోని కాళీమాత మందిరానికి ముస్లింల మోక నిప్పు పెట్టింది. కొమిల్లాలో ఒక మందిరం పైన దాడి చేసి దాని ద్వారాన్ని విరగ్గొట్టారు. దేవతామూర్తుల్ని ధ్వంసం చేశారు. రంగపూర్లో హిందూ కౌన్సిలర్లు హరాధన్ రాయ్, కాజల్ రాయ్లను మూకదాడిలో చంపేశారు. సిరాజ్గంజ్లో పాత్రికేయుడు ప్రదీప్ కుమార్ భౌమిక్ను హత్య చేశారు. ఖుల్నాలో పోలీస్ కానిస్టేబుల్ సుమన్ ఘరామీని హత్య చేశారు. బోగురా జిల్లా పీర్గాచాలో హిందువుల కాలనీ పైన దాడి చేశారు. హిందూ కుటుంబాలను హింసించారు. హిందువుల ఇళ్లను ధ్వంసం చేశారు. ఆస్తులను లూటీ చేశారు. హిందూ మహిళల్ని మానభంగం చేశారు. తనుశ్రేయ భట్ నివాసంలోకి దూరి ఆమెతో సహా ఇంట్లో ఉన్న ఆడవారిని అందరినీ హింసించి ఇల్లు లూటీ చేశారు.
పబ్నా, సూజానగర్లలో హిందువుల ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు, లూటీ చేశారు. మహిళలు, పిల్లలు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ సహాయం చేయలేదు. ఠాగూర్ గావ్లో హిందువుల ఇళ్ళు, వ్యాపార సంస్థల మీద ముస్లింలు దాడులు చేసి కొల్లగొట్టారు. మాగురా జిల్లాలో హిందువుల దుకాణాలు, వ్యాపార సంస్థలపైన ముస్లింలు దాడి చేసి వాటిని నాశనం చేశారు. మహమ్మద్పూర్ మార్కెట్లో బాబుల్ చటర్జీ, సుకాంతా చక్రవర్తిల దుకాణాలను లూటీ చేసి ధ్వంసం చేశారు. మేమన్ సింగ్ జిల్లాలోని నాసిరాబాద్ ప్రాంతంలో హిందువుల ఇళ్లపైన ముస్లింలు దాడి చేశారు. మొదట ఇళ్లను దోచుకుని తర్వాత ధ్వంసం చేసి చివరిగా నిప్పు పెట్టి తగలబెట్టేశారు. రాఖాల్ గాచి యూనియన్లోని పైక్పరా గ్రామంలో పాఠశాల ఉపాధ్యాయుడు మృణాల్ కాంతి చటర్జీని క్రూరంగా హింసించి చంపేశారు. అతని భార్య, కుమార్తెలకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. జెస్సోర్ జిల్లాలో హిందువులు ఎక్కువగా ఉండే సహాపూర్ ప్రాంతాన్ని అతివాదులు ఉద్దేశపూర్వకంగా లక్ష్యం చేసుకుని దాడులు చేశారు. ఆ ప్రాంతంలోని 90% దుకాణాలు హిందువులవే. వాటన్నింటినీ దోచుకొని ధ్వంసం చేశారు. బ్రాహ్మణ బరియా ప్రాంతంలో వాసుదేవ్ సాహా ఇంటిని, దుకాణాన్ని దోచుకుని ధ్వంసం చేశారు. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఒక అంచనా ప్రకారం బంగ్లాదేశ్లోని 52 జిల్లాల్లో 205 దాడులు జరిగాయి. హిందూ మహిళలపైన అత్యాచారాలు ఎన్ని జరిగాయో లెక్కే లేదు. షేక్ హసీనాను దేశం నుంచి తరిమేశాక ఏర్పడినటువంటి మధ్యంతర ప్రభుత్వం హిందువులను రక్షిస్తామని కల్లబొల్లి కబుర్లు చెబుతున్నా వాటిని నమ్మేవాళ్ళు మాత్రం ఎవరూ లేరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.